ఆ మట్టిలో కాలు మోపిన క్షణం నా మూలాలు గుర్తొచ్చాయి. ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డే కదా, నేను ఈ మట్టి మనుషుల బిడ్డనే, ఈ మట్టి వాసనల మధ్య పెరిగిన తెలంగాణ బిడ్డనే అంటూ తన పాదయాత్రలో వ్యవసాయ కూలీలతో నాటు వేసిన పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి, ములుగు ఎమ్మెల్యే సీతక్క నికార్సైన రైతు బిడ్డలే, రైతు కష్టం తెలిసినోళ్ళు అంటున్న రైతు కూలీ జనం.
కష్టం తెలుసా అన్న నీకు?
అందుకే చెప్తున్నా,
అది మరి రైతు కష్టం చూడాలా, పేదోడి కష్టం కూడా చూడాలి నువ్వు.
నాటు వేస్తుంటే తెలుస్తలేదా మీకు?
తెలుస్తుందన్నా, నువ్వు నాటేస్తున్నావు. పాడండి.
నిన్నవానే జర పట్నం పోయి పని తగ్గింది కానీ నాకు కూడా పని తెలుసమ్మా.
చెల్లెమ్మ కొడవళ్ళు చేపట్టవే చెల్లెమ్మ. రైతన్న సారాకి బానిసైనాడు, రైతన్న సారాకి బానిసైనాడు. సంతలో నా పశువుల చెల్లెమ్మ సారా కట్టు కమ్మెనా చెల్లెమ్మ. ఏం లేవు మాకు, కరెంటు ఒక్క అడుగు లేకపోతే
డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా?
మాకు ఇయ్యలేదన్నా.
ఏం రాలేదా? ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కాంగ్రెస్ ఉన్నప్పుడు.
అప్పుడు ఇచ్చారన్నా.
అవును,
ఏమి లేవు మాకు అసలు.
ఈసారి తప్పకుండా మేలు జరుగుతుంది. కాంగ్రెస్ ఉంటేనే పేదలకు మేలు జరుగుతుంది.
చేశారు ఆ పిల్లని కొండాపురం.
ఉమ్.
ఇప్పుడు ఆయన ఏంటంటే ఏడవకమ్మా, నువ్వు ఆ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మీకు ఐదు లక్షలు ఇస్తాం ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే, సిలిండర్ ఐదు నూరులకు ఇస్తాం. అట్లనే రెండు లక్షలు రైతులకు రుణమాఫీ, బ్యాంకులు ఏదైతే బాకీ ఉన్నదో బకాయి రెండు లక్షలు ఇస్తాం. ఆరోగ్యశ్రీ ఇప్పుడు రెండు లక్షలే ఉన్నది, దాన్ని ఐదు లక్షలు చేస్తాం. సమయానికి ఎవ్వరు ఎక్కడ పోయినా ఏ దవాఖాన కార్డు పట్టుకొని పోయినా పేదలకు వైద్యం అందించేటట్టు చేస్తాం.